శ్రీమాత్రే నమః. ఈ చెట్లను మీ ఇంటి ఆవరణలో నాటితే మీ ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మన ఇంట్లో నాటుకోవాల్సిన ఆ చెట్లు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే వాస్తులో చెట్లకు మొక్కలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. శుభప్రదమైన చెట్లు మొక్కలు ఇంట్లో సరైన స్థలంలో నాటితే అది ఆనందం, శ్రేయస్సును కలిగిస్తుంది. మరోవైపు వాస్తు ప్రకారం మొక్కలు సరైన మార్గంలో లేకుంటే చెడు ఫలితాలను అనుభవించవలసి ఉంటుంది. ఇంటి చుట్టూ ఉన్న దురదృష్టాన్ని తెచ్చే చెట్లు చాలానే ఉన్నాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు తీసుకురావడానికి ఇంట్లో లేదా ఇంటి చుట్టుపక్కల ఏ చెట్లను నాటాలో వాస్తు ప్రకారం మనం తెలుసుకుందాం. అందులో మొదటిది తులసి చెట్టు. శుభప్రదమైన చెట్లు మొక్కలలో తులసి పేరు మొదటి స్థానంలో ఉంటుంది. హిందూ మతంలో తులసికి లక్ష్మీ హోదా ఇవ్వబడింది. తులసి మొక్క ఇంటి నుండి ప్రతికూల దోషాలను తొలగిస్తుంది. ఇంటికి దక్షిణం వైపున తులసిని నాటడం మర్చిపోవద్దు, లేకుంటే అది అశుభ ఫలితాలను ఇస్తుంది. తులసి మొక్కను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో నాటాలి. రోజు స్నానం చేసిన తర్వాత తులసికి నీళ్లు పోయాలి. అందులో రెండవది ఉసిరి చెట్టు. పురాణాల ప్రకారం ఉసిరి చెట్టు దేవతల నివాసం. ఉసిరి చెట్టు, దానిమ్మ పండ్లు విష్ణువుకు చాలా ప్రీతికరమైనవి. ఇంట్లో ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉసిరి చెట్టును నాటడం ఎల్లప్పుడూ ప్రయోజనకరంగా ఉంటుంది. ఉసిరి చెట్టును నాటడం ద్వారా క్రమం తప్పకుండా పూజ చేయడం వల్ల ఇంట్లో దేవతల అనుగ్రహం లభిస్తుంది. అన్ని సమస్యలు తొలగిపోతాయి. అందులో మూడవది శ్వేతార్క అంటే తెల్ల జిల్లేడు. శ్వేతార్క వినాయకుని మొక్కగా పరిగణించబడుతుంది. ఈ చెట్టుకు పసుపు, అన్నం, నీళ్లు సమర్పిస్తే ఇంట్లో ఎప్పుడూ సుఖశాంతులు నెలకొంటాయి. దీని శుభ ప్రభావం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఇంట్లో ఉంటుంది. డబ్బుకు లోటుండదు. శ్వేతార్క వృక్షానికి ఔషధ గుణాలున్నాయి. శివుడిని దాని పూలతో పూజిస్తారు. ఈ చెట్టుని పూజించడం వల్ల సూర్య భగవానుడు కూడా సంతోషిస్తాడు. అందులో నాలుగవది దేవదారు చెట్టు. దేవదారు చెట్టు శనిగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. మీరు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే ఈ చెట్టును క్రమం తప్పకుండా పూజించండి. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారానికి ఎడమ వైపున కొంత దూరంలో దేవదారు చెట్టును నాటాలి. చెట్టు నీడ ఇంట్లో పడని విధంగా నాటాలి. అందులో ఐదవది అశోక వృక్షం. అశోక వృక్షాన్ని హిందూ మతంలో చాలా పవిత్రమైన చెట్టుగా పరిగణిస్తారు. ఈ చెట్టు ఇంటి నుండి వాస్తు దోషాన్ని తొలగిస్తుంది. అశోక వృక్షం ఉన్న ఇళ్లల్లో ప్రతికూల శక్తి ఉండదని నమ్ముతారు. ఇంటి దగ్గర నాటితే ఇతర అశుభకరమైన మొక్కలు కూడా అంతమవుతాయి. ఈ చెట్టు ఉన్న ఇళ్లల్లో ఎప్పటికీ విభేదాలు ఉండవని, ఆ ఇంటి ప్రజలు ఎల్లవేళలా శ్రేయస్సు పొందుతారని నమ్ముతారు.